సో అందరికీ నమస్తే అన్న. ముందుగా రైతు సోదరులకు, సో కరెక్ట్గా మనం నెల కిందట అరటికాయల ధర గురించి ఒక వీడియో పెట్టాం. అప్పుడైతే టన్ను 22,000 ఉన్నది. ఈ రోజు వచ్చేసి సెప్టెంబర్ 12వ తేదీ. ఇవాళ రేటు ఎలా ఉంది అనేది మనమైతే ఇక్కడ రైతు రామకృష్ణ అన్న దగ్గర ఉన్నాము. సో ఇది ఎక్కడో కాదు, కడప జిల్లా పులివెందుల నియోజకవర్గం మల్లికార్జునపురం కదన్న, ఎర్రబల్లె పంచాయతీ మల్లికార్జునపురం.
మల్లికార్జున ఎర్రవల్లె ఎర్రవల్లె.
సో వీళ్ళ తోట కూడా మా తోట దగ్గర పక్కలే ఉంటది. సో అన్న రైతు దగ్గర అయితేను. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న మీరు మొత్తం అరటి ఎన్ని ఎకరాలు పెట్టారన్న?
4 ఎకరాలు అరటి పెట్టాం.
4 ఎకరాలు.
4 ఎకరాలు.
అంటే ఎప్పుడు పూడ్చారు నాయి?
అక్టోబర్ 5వ తారీఖు పూసినాం.
ఓకేనా. సో అంటే
నెల కిందటి నుంచి స్టార్ట్ అయినాయి గెలలు కొట్టేదానికి. నెల కిందట 21.5తో కొట్టేసినాము.
కొట్టినారన్నా?
కొట్టినాం.
అంటే రెండు అదునులు పెట్టారు
2 రోజులు పెట్టినాము. 21 ఇప్పుడు కటింగ్కి వచ్చినాయి. ఒకటేసారి 13,000 అన్నారు. 13,000 10,000 10,000 తర్వాత అసలు కొట్టేవాళ్ళే లేరు.
అన్న.
అన్ని గెలలన్నీ టైట్ అయినాయి, సైజు ఎక్కువ అయినాయని ఎనిక్కిపోయినారు చాలా మంది.
అన్న
ఎనిక్కిపోయినారు, అట్లే వేస్ట్ కూడా అయిపోయినాయి చాలా.
చూడండి, నెల కిందట రైతు చాలా ఆనందపడేవాడు. 22,000 టన్ను ఉంది మినిమము అరటి అనేది 15,000 పైన ఉంటేనే గిట్టుబాటు అవుతుంది.
గిట్టుబాటు అవుతుంది.
దాదాపుగా 11 నెలలు కష్టపడాల ఈ పంట కోసం.
15,000.
గెల ఇటు రావడానికి 11 నెలలు కష్టపడితే అప్పుడు మనకు ఎకరంకి ఎంత లేదన్నా 1,00,000 రూపాయలు పెట్టుబడి వస్తుందన్న.
1,20,000 నుంచి 1,50,000 వరకు వస్తుంది.
అంటే కొత్త పంట అంటే కొత్త భూములు అయితే 2 లక్షల దాకా కూడా వస్తుంది.
కొత్త 2 లక్షల దాకా కూడా వస్తుంది.
కాబట్టి అన్నకు దాదాపుగా 1,00,000 వచ్చింది. మీకు 1,00,000 రూపాయలు వచ్చింది.
లక్ష వచ్చింది.
22,000 ఉండాల్సిన టన్ను ధర ఇవాళ నేను ఏరియా వాళ్ళని ఎంక్వైరీ చేస్తే 5,000 6,000 కూడా ఉంటున్నారు
నేను కూడా 5,000తో కొట్టించిన కదా, నేను కూడా 5,000తో కొట్టించిన బొల్లరకు 5,000తో టన్ను 5,000.
అన్న. సో టైట్ కాయలు ఎక్కువ టైట్ అవ్వడం వల్ల ఒకసారి ఇక్కడ చూడండి, కాయలు అనేది దాదాపు 30 కేజీలు వస్తుంది అన్న ఇది.
30 నుంచి 40 కేజీలు వస్తుంది కదా, 40 కేజీలు.
చూడండి, ఇది ఇంత పెద్ద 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 గెలలు తోటలోనే పర్రెలిగ్గి చూడండి, బాగా పర్రెలిగ్గి తోటలోనే మాగిపోయి తోటంతా స్మెల్ వచ్చేస్తుంది. అన్న అయితే 4 ఎకరాలు పెట్టా అంటే 2 ఎకరాలు మీరు 20 అంటే సేఫ్ అయినారు ప్రస్తుతానికి.
2 ఎకరాలు 21తో కొట్టేసినాం. కొద్దిగా ఫస్ట్ పెట్టుబడి అది ఇది పెట్టుబడితో గడ్డ చేసినాం.
2 ఎకరాలు అయితే నష్టం జరిగింది.
నష్టం జరిగింది 2 ఎకరాలు.
సో పూర్తిగా 2 ఎకరాలు నష్టం జరిగింది. సో మనం 11 నెలలు కష్టపడిన తర్వాత ఇలా నష్టపోవడం అనేది చాలా బాధాకరం. సో కరోనా టైంలో మనం చూసినాం ఈ దుస్థితి. అరటికాయలు అనేది టన్ను 1000 రూపాయలతో కూడా కొట్టించినాం. కరోనా వల్ల అమ్మడు పోలేక చాలా ఇబ్బంది పడినారు.
ఫ్రీగా కూడా కొట్టించినాం. అనంతపురానికి బొలెరో వేసుకుని పోతుంటే ఫ్రీగా కూడా కొట్టించినాం. మేమే కూలి పెట్టుకొని టన్నుకు 600 అట్లా 3 బండ్లు కొట్టించినాం. సోము అప్పుడు సోము బొలెరో సోము కొట్టించినాం అప్పుడు.
అన్న అన్న సో నేను కూడా రైతునే. కరోనా టైంలో దెబ్బతిన్నది, ఇప్పుడు కూడా కోలుకోలేకున్నాం. కరోనా టైంలో నేను 6 ఎకరాలు అరటి పెట్టింటే ఇప్పుడు కూడా కోలుకోలేకపోయాను. మళ్ళీ ఈ దుస్థితి ఇప్పుడు వచ్చింది. సో ప్రస్తుతం ఉన్నటువంటి ధరలు పడిపోవడానికి, రేటు లేకపోవడానికి కారణం ఏంటన్నా మీకు తెలిసేమన్నా?
ప్రతి ఒక్క రైతు 4-5 ఎకరాలు వేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఎక్కువ పంటల విస్తీర్ణము ఇప్పుడు 3 సంవత్సరాల కింద 22, 25, 30, 30, 32 వేలు కూడా పోయింది. దాన్ని చూసుకొని ప్రతి ఒక్క రైతు, చీనీ రైతులు కూడా ఈ తీసేసి అరటి వేసుకుంటే ఒక సంవత్సరంలోనే వస్తుంది కదా అది ఎక్కువ ఆదాయము. 5 లక్షలు ఎకరాకు 4 లక్షలు 5 లక్షలు కూడా మిగిలింది అప్పుడు చూసినారు. అందుకు అందరూ 10 ఎకరాలు 5 ఎకరాలు వేసేవాళ్ళు 10 ఎకరాలు 20 ఎకరాలు 30 40 ఎకరాలు కూడా వేస్తున్నారు.
అంటే అందరూ ఒకే పంట మీద ఆధారపడి.
దానివల్ల అందరూ ఒకే పంట మీద అందరూ ఒకటే పంటకి పోయినారు.
అన్న.
అట్లా పోకోకుండా రైతులందరూ ఓ ఫ్యామిలీ 5 ఎకరాలుగానే వేసుకున్నారు అనుకో, అందరూ సేఫ్గా ఉంటారు.
అన్న.
అందరూ సేఫ్గా ఉంటారు. ఇది ముందు రేట్లు పోయినాయి కాబట్టి 3 సంవత్సరాల కిందట అందరూ ఇట్లనే వేసుకుంటా వేసి ఎక్కువ దిగుబడి ఎక్కువ ప్రొడక్షన్ ఎక్కువ వచ్చింది అరటి.
అన్న.
అరటి ఇతర రాష్ట్రాల్లో కూడా వచ్చినట్టుంది. అది అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళు ఎక్స్పోర్ట్ కూడా లేదు ఇప్పుడు, అసలు ఎక్స్పోర్ట్ లేదు.
ఎక్స్పోర్ట్ లేకపోవడం వల్ల.
అదే ఎక్స్పోర్ట్ ఉన్నా కూడా అక్కడ ఇతర రాష్ట్రాల్లో వాళ్ళకు దగ్గర ట్రాన్స్పోర్ట్ దగ్గర తక్కువ అని అక్కడక్కడే కొట్టుకుంటున్నారంట.
సో అన్న ఏమంటున్నాడంటే ఎక్కువ మంది రైతులు ఒకే పంట మీద ఆధారపడడం వల్ల సో అరటిలో పని తక్కువ ఉంటుంది.
హరి గుజరాత్ అట్లా.
సో ఏదో ఒకసారి రెండు సార్లు అరటి పిలకలు కోసి మందు 2 సార్లు పెడితే 11 నెలలకు కటింగ్కి వచ్చేస్తాయి. తక్కువ పని ఎంతైనా కూడా నీకు వేరే పనిలో ఉన్నట్టు చిన్న చిన్న పంటల్లో ఉన్నట్టు మిరప టమాటోలో ఉన్నట్టు దీంట్లో ఉండదు కదా.
అంత పని ఉండదు దీంట్లో. ఒక భార్య పడితే ఒక 5 ఎకరాల నుంచి 6-7 ఎకరాల వరకు చేసుకుంటారు. ఒక్క కూలి పని, ఒక్క కూలి మనిషి కూడా పెట్టుకోకుండా చేసుకోవచ్చు అరటి.
సో అట్లాంటి రైతులు డబ్బుకు ఆశపడి 5 ఎకరాలు పెట్టాల్సిన వాళ్ళు 30 ఎకరాలు పెడుతున్నారు.
అరటి అయితే 30 ఎకరాలు కూడా పెడుతున్నారు. 30 ఎకరాలు పెట్టి అంతా ఒకటేసారి వచ్చే కొద్దీ పంట ఇది చాలా తక్కువ అయిపోయింది.
సో ఇంకోటి ఏంటంటే ఎక్కువ పంట పెట్టడం వల్ల 5 ఎకరాలు పెట్టాల్సిన వాళ్ళు 30 ఎకరాలు పెట్టడం వల్ల చూసుకోవడం కూడా కష్టం అయిపోతుంది. సో గెలలు కోతకు వచ్చే టయానికి ఏదో ఒక రేట్లు కొట్టుకోండి అని చెప్పడం వల్ల 5 ఎకరాలు 2 ఎకరాలు పెట్టుకున్న ఇలాంటి చిన్న రైతులు నష్టపోతున్నారు. ఎందుకంటే వీళ్ళు బాగా చూసుకుంటారు తోట, ప్రతి చెట్టుకు పోటు పెట్టుకొని ప్రతి చెట్టు బాగా చూసుకుంటారు. కానీ 30-40 ఎకరాలు పెట్టుకున్న వాళ్ళు చూసుకోలేరు.
వాళ్ళు రేటు ఏడికైనా కానీ వ్యాపారస్తులు పోయినప్పుడు ఆ ఎక్కువ పంట ఎక్కువ భూములు ఎక్కువ 30 ఎకరాలు 40 ఎకరాలు వేసినప్పుడు వాళ్ళు వ్యాపారస్తుడు ఎంత అడిగినా కూడా కొట్టుపోని అంటారు.
కూలోళ్ళు పోట్లు పెట్టుకోలేక కింద పడిపోతాయి.
రేట్లు కింద పడిపోతుంటాయి, వేస్ట్ అవుతుంటాయి. దాన్ని చూసుకోలేక మాకు ఎంతన్నా కానీ ముందు కొట్టుకొని పోండి అని వ్యాపారస్తులు చెప్తాడు, సలహా ఇచ్చేస్తాడు.
కాబట్టి రైతుకు రైతే శత్రువు.
ఇంకా చిన్న రైతుకు రైతు రైతు శత్రువు. ఇంకా చిన్న రైతులు 5 ఎకరాలు 6 ఎకరాలు వాళ్ళు కూడా అదే రేటుకి ఇవ్వాల్సిందే.
అంటే అందరిని ఒకే ఘాటికే కట్టేయాల్సి,
అందరూ ఒకే కాటికి కట్టాల్సిందే వాళ్ళు కూడా.
బాగా చూసుకున్నాడు ఒకే ఘాటికే, బాగా చూసుకోలే.
బాగా చూసుకున్నాడు అదే, బాగా చూసుకున్న వాళ్ళు కూడా అదే.
సో కాబట్టి ఇప్పటికైనా కూడా రైతు సోదరులు తెలుసుకొని సో విభిన్న పంటలు, కొత్త రకాల పంటలు పెట్టడానికి ట్రై చేయండి. అంటే ఇప్పుడు పక్కనోడు అరటి పెట్టినాడు, ఈ సంవత్సరం 20,000 పోయిందనుకో, వేరే పంట పెట్టిన వాళ్ళకు రేట్ లేకపోవడం వల్ల అతను కూడా అరటి అది కూడా ఏది 2 ఎకరాలు పెట్టాల్సి 10 ఎకరాలు పెడుతున్నారు. సో ఇలా పెట్టడం వల్ల ధరలు అనేవి పడిపోతున్నాయి, రైతులు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. అరటికి మినిమం 15,000 ఉంటేనే గిట్టుబాటు అవుతుంది. కానీ ఊరికనే గవర్నమెంట్ వాళ్ళు చేయలేదు వీళ్ళు చేయలేదు అంటారు. అన్న ఎవరికి ఎవరు చేయరున్నా, సొంతం మన ఇంట్లో వాళ్ళ అన్నదమ్ముళ్ళే, అన్నదమ్ములకు పక్క పక్క గిట్టోళ్ళే ఎవరికి ఎవరు చేయరు.
సరే
సో అట్లాంటిది మనం అందరికీ గవర్నమెంట్ సహాయపడాలా చేయాలంటే తినే వాళ్ళు ఉంటేనే కదా ఎవరైనా కూడా ఎత్తుకొని పోయేది. ఎవరైనా కూడా ఇప్పుడు గవర్నమెంట్ సాయం చేయలేదంటారు, ఎక్కువ పంట దిగుబడి అనేది ఎక్కువ వచ్చినప్పుడు ఇది పచ్చి సరుకు అనేది ఎక్కువ నిలువ ఉండదు.
ఎక్కువ వచ్చినప్పుడు నిలువ ఉండదు.
మినిమం ఈ కాయ కొట్టుకుని పోయిన తర్వాత 10 రోజులు అయిపోవాలా.
అయిపోవాలి.
ఎంతమందిని తింటారు ఎక్కువ రావడం వల్ల?
తినలేరు.
తక్కువ ఉంటేనే తినగలరు. ఏదైనా కూడా ఎవరికి ఎవరు చేయరన్నా, దయచేసి అర్థం చేసుకోండి. కాబట్టి రైతులు చూసుకొని ఏ పంట ఎక్కువ అంటే అదను చూసి పెట్టాలి.
మనసు
ఇంతకుముందు మన వాళ్ళు మార్చి ఏప్రిల్లో నాటేవాళ్ళు, కానీ మన వాళ్ళు ఇప్పుడు ఆగస్టు నవంబరు టైము లేదు, పాడు లేదు,
టైం లేదు. ఎప్పుడు ఏది ప్రతి ఒక్క నెల నాటుతున్నారు.
అదును లేదు, పదును లేదు.
అక్టోబర్ నాటుతారు, నవంబర్ నాటుతున్నారు, జనవరి నాటుతారు, ఫిబ్రవరి, మార్చి, జూన్లో నాటుతారు, నవంబర్, అక్టోబరు ఎట్లా అంటే అట్లా నాటుతున్నారు.
ఏదైనా కూడా మన పండించిన పంటకు ఎక్స్పోర్ట్ ఉన్నప్పుడే దానికి ధరలు అనేది ఎక్కువ ఉంటది.
అంత.
లోకల్ మార్కెట్ కు ఎప్పుడు ఉండదు అన్న.
ఇప్పుడు
అన్న వాళ్ళ తోటలో ఇక్కడ గెలలు కూడా అక్కడ కింద పడినాయి, ఒకసారి చూద్దాం రండి. చూడండి, ఇది చూడండి, మినిమం అంటే ఒక 40 కేజీలు వస్తుంది ఈజీగా.
40 కేజీలు, ఇది 40 కేజీలు, ఇది కూడా 40 కేజీలు, అది కూడా 40 కేజీలు.
అయితే ఈ పక్క ఆ పక్క చూపి చూడండి, మొత్తం అంతా మాగిపోయి ఎర్రగా అయిపోయినాయి చూడండి. అంతా పెద్ద పెద్ద గళ్ళు ఈ పక్క ఈ పక్క ఉన్నాయి.
ఇక్కడ కూడా అక్కడ కూడా
ఇక్కడ తోటలో
అక్కడ
ఇక్కడ రండి. సో ఇట్లా దగ్గర దగ్గర 40 కేజీల గెలలు. మొత్తం ఎన్ని చెట్లు ఉన్నాయి? మొత్తం 4 ఎకరాలు అంటే నీకు 5000 చెట్లు ఉంటాయి.
5000 చెట్లు ఉంటాయి.
5000 చెట్లలో ఒక 2000 గెలలు కొట్టింటారు.
2000 2000 2000 కొట్టాం సగానికి. 2000.
2000 కొట్టింటారు. సో ఇంకా సగానికి సగం నష్టం అంటే జస్ట్ పెట్టుబడి వచ్చింది అంటే రేట్లో తెగడం వల్ల అన్నకైతే పెట్టుబడి వచ్చింది.
పెట్టు.
ఇలాంటి రైతులు చాలా మంది ఉన్నారు. కనీసం పెట్టుబడి కూడా రాక 11 నెలలు కష్టపడి వృధాగా పోయినట్టు చాలా ఉన్నాయి. సో కాబట్టి ఇప్పటికైనా రైతు సోదరులు తెలుసుకోండి, ఎవరికి ఎవరు హెల్ప్ చేయరు కాబట్టి విభిన్న పంటలు పెట్టి తక్కువ పెట్టుకోండి. ఏదన్నా కూడా ఎకరా ఎకరా పెట్టుకోండి, చూడండి, ట్రై చేయండి. ఈ సంవత్సరం ఎక్కువ వచ్చింది కదా అని చెప్పి రేపు ఎక్కువ పెట్టడం వల్ల ఎటువంటి ఉపయోగం అయితే ఉండదు, నష్టపోవడం తప్ప. సో thank you అన్న, సో ఇంత మంచి సమాచారం ఇచ్చినందుకు. సో ఈ వీడియో ప్రతి రైతుకు ఉపయోగపడేది కాబట్టి ప్రతి రైతుకు షేర్ చేయండి, ప్రతి రైతును సపోర్ట్ చేయండి. నేను మీ pulivendulahari, జై రైతు బిడ్డ. ఓకే అన్న.
ఓకే.